ఇక్కడ చూడండి, ఒక బోట్లో అయితే చాయ్ అండ్ కాఫీ ఇంకా అవైతే అమ్ముతున్నారు. చూడండి, మధ్యలోకు కూడా వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది అసలు, బాగుంది. హాయ్. ఏ ప్లేట్ మొత్తం అరటి పండ్లు, పైనాపిల్స్, మ్యాంగో. హౌస్ బోటింగ్లో ఏమైందంటే షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. హౌస్ అంటే బోట్లలోనే షాప్స్ పెడతారు. హలో గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే జేఎన్కేలో ఉన్నాం, srinagar దగ్గర. ప్రజెంట్ dallake దగ్గర ఉన్నాం. అక్కడ కనిపించేదే dallake. మనకు నేనైతే దగ్గర పోయి చూపిస్తా dallake అయితే. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి అంటే మనం ఉన్న పార్కింగ్ అంటే పార్కింగ్లో ఉన్నాం ఇప్పుడు. పార్కింగ్ దగ్గర నుంచి mugalgardens దగ్గర అన్నమాట. ఫస్ట్ ముఘల్ గార్డెన్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ dallake దగ్గరికి అయితే పోదాం. అండ్ మన బండి అయితే అక్కడ ఉందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం నైట్ ఇక్కడనే స్టే చేసినాం. ఇక్కడ స్టే చేసినప్పుడు ఏమైందంటే మన కర్ణాటక వాళ్ళంట, కర్ణాటక అన్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఏమో ఉన్నారు. అండ్ మన తెలుగు వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు. అంటే బార్డర్ ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ పక్క పక్కన అంటే వచ్చి మనల్ని కలిసిరు అన్నమాట. Hi hi. And వీళ్ళే మనకు కలుస్తున్నారు ఇప్పుడు మనకు కనిపించే వెనక ముగ్గురు. అండ్ అటు సైడ్ అంటే ఇటు సైడ్ అన్న మాత్రం జేఎన్కే srinagar లోకల్ అన్న. అండ్ మనోళ్ళు అయితే 5 మంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేమందరం కలిసి అయితే dallake దగ్గరికి పోయి అండ్ బోట్ రైడింగ్స్ అనేటివి ఉంటాయంట. అది ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేటివి మనం అక్కడ పోయి చూద్దాం. అండ్ మన వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ పార్కింగ్లో ఉన్నాం. అండ్ వెహికల్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మన జర్నీని స్టార్ట్ చేసేసి ఫస్ట్ ముఘల్ గార్డెన్ చూడండి. చూసిన తర్వాత next and boating dallake దగ్గర చూసి మనం అమృత్సర్ డైరెక్ట్ సీదా అమృత్సర్కి అయితే వెళ్దాం. ఈరోజు మన జర్నీ ఏడు వరకు పోతుంది, అమృత్సర్ వరకు పోతుందా లేకపోతే వాఘా బార్డర్ దగ్గర వాఘా బార్డర్ దగ్గరికి పోతే తొందర పోతే తొందర వెళ్దాం.
भैया आप कहाँ के हो?
సార్ తెలంగాణ సార్,
तेलंगाना। किस जगह के हो?
హైదరాబాద్.
हम आते जाते थे यार उधर, मैंने गाड़ी का नंबर देखा ना।
అచ్చా అచ్చా, అన్న వచ్చి మనల్ని అడుగుతుండు. ఈ లోకలే సార్?
मैं लोकल हूँ।
లోకల్ అంట అన్న. ఓకే ఓకే, జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. అమృత్సర్కు తొందర తొందర ఇక్కడ కంప్లీట్ చేసుకొని అమృత్సర్ ఒకవేళ టైం ఉంటే అమృత్సర్, లేకపోతే డైరెక్ట్ వాఘా బార్డర్ దగ్గరికి. ఎందుకంటే వాఘా బార్డర్ దగ్గర ప్యారడైజ్ జరుగుతుంది. ప్యారడైజ్ అయితే ఖచ్చితంగా చూపిస్తాం మీకు నేను. ఓకే, చూద్దాం ఎంతవరకు పోతాం ఈరోజు అనేది. రోడ్డు కొద్దిగా మధ్యలో మధ్యలో అయితే బాగాలేదు అది ఇది అంటున్నారు. ఎట్లుంటుంది ఏందనేది అయితే సిచ్యువేషన్ మొత్తం చూద్దాం. ఫస్ట్ అయితే ఆ mugalgardens చూసుకొని తర్వాత dallake చూసుకొని చూద్దాం. ప్రజెంట్ ఇక్కడికైతే వచ్చినాం. ముఘల్ గార్డెన్ నిశాంత్ అని ఉంది. ముఘల్ గార్డెన్ అని చెప్పినా కదా, ఇదే అన్నమాట. అడల్ట్స్ పెద్దవాళ్ళకి 24 రూపాయలు అండ్ టికెట్ ఒకటి వచ్చేసి చిన్న వాళ్ళకి 12 రూపాయలు. ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి mugalgardens పోవాలంటే. మనకు వచ్చేసి అక్కడ ఉందన్నమాట, ఎదురుగా అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇన్ లోపలికి పోయేది. చూద్దాం లోపల ఎలా ఉంటుంది మరి ముఘల్ గార్డెన్ అనేది అయితే చూద్దాం లోపలికి పోయి. ఓ షెట్ భలే ఉంది లోపల.
టికెట్ ఫస్ట్ ఎంటర్ కాగానే టికెట్ అయితే చూస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది చేయడం. అండ్ డస్ట్బిన్ ఉంటుంది, డస్ట్బిన్ వాడుకోవాలి. మొత్తానికి ఫ్లవర్స్ అయితే రాగానే ఫ్లవర్స్ కనపడ్డాయి. ఇంకా పైకి పోతే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది సేమ్ నాకు చార్మినార్ దగ్గర నుంచి చార్మినార్ కాడికి పోయినట్టే అనిపిస్తుంది, అట్లనే ఉన్నాయి గోడలు. ఇవి దాటి లోపలికి పోయి పూలు తెంపడం అట్లాంటివి చేయొద్దు. Please be away from flower beds. ఇదన్నమాట వ్యూ వచ్చేసి. దగ్గర దగ్గర ఒక్కడ దాకా ఉంది, చాలా దూరం ఉంది. ఇంకా లోపల ఎలా ఉంటుంది ఏందనేది మొత్తం చూద్దాం. నేను అసలు ఏదంతో కొంచెం ఉంటుంది అనుకున్నా, అంతే, చాలా పెద్దనే ఉన్నది. ఫస్ట్ అయితే మొత్తం ఫ్లవర్సే ఉన్నాయి, ఇక్కడ చూపించడానికి కూడా అంత ఏం లేవు. ఇదన్నమాట వ్యూ. అక్కడ పోయి ఫోటో దిగొచ్చు. మనకు అటు సైడ్ మొత్తం అక్కడ కనిపించే dallake. ఆ dallake అనేది మనకు ఫోటో వ్యూ పడుతుంది అన్నమాట బ్యాక్ సైడ్ అంతే. ఓకే చూద్దాం మొత్తం తిరుక్కుంటూ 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 ఫస్ట్ రైట్ సైడ్ నుంచి పోదాం. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ వెరైటీ వెరైటీ చెట్లు, నేను ఎప్పుడు కూడా ఇట్లాంటివి చూడలే. ఈ విధంగా ఉన్నాయన్నమాట చెట్లు అయితే. లోపలికి కూడా పోవచ్చు, ఇక్కడ నుంచి లోపలికి పోయి అక్కడ కూర్చోవడం, చైర్స్ అవి ఇవన్నీ ఉన్నాయి, ఫొటోస్ దిగడం అట్లాంటివి మొత్తం చేయొచ్చు. చూడండి వీళ్ళు ఎంత ఎంజాయ్ ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా గడ్డిలో కూర్చొని. కూర్చోవడం అంటే మన వల్ల కాదు, కూర్చునే అంత టైం లేదు. ఎక్స్ప్లోర్ చేసుకున్నామా, మళ్ళీ పోయి dallake దగ్గర పోయినామా. ఇదే కొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఈ విధంగా కాశ్మీరీ డ్రెస్ అనుకుంటా, కాశ్మీరీ డ్రెస్ అయితే వేసుకొని ఇట్లా దిగుతున్నారు, ఫోటో షూట్ అట్లాంటివి అయితే ఉన్నాయి ఇక్కడ. మరి ఎంతనో మరి ఓ అక్కడి నుంచి వస్తున్నాం అంటే ఒక 100 మీటర్స్ అనుకోండి, 100 మీటర్స్ నుంచి వస్తూనే ఉన్నాం. ఇంకా చాలా దూరం ఉంది ఓ అక్కడ దాకా. బాబా ఫ్లవర్స్ చూడండి, రోజ్ ఫ్లవర్స్. ఇవి రోజ్ ఫ్లవర్స్, ఇది ఒకటే తెలుసు. అది వైట్ రోజ్ అనుకుంటా, అది పింక్ రోజ్ అండ్ అది ఆరెంజా, అదేం కలర్. ఈ విధంగా ఉన్నాయి. ఫైనల్ దగ్గరకు వచ్చినాం అనుకుంటున్నా గార్డెన్ ఇక లాస్ట్కి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్దగా ఉన్నాయి ఈ చెట్లు అయితే. ఇక్కడ మధ్యలో వాటర్ అయితే ఇక్కడ లాస్ట్ నుంచి పోసుకుంటూ పోసుకుంటూ మనం ఫస్ట్ ఎక్కడైతే మనం ఎక్కినామో, అంటే మనం మెట్లు ఎక్కుంటూ వచ్చినాం కదా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో, అక్కడ దాకా పోతున్నాయి ఈ వాటర్. కానీ మొఘల్ గార్డెన్ అంటే మొఘల్ గార్డెనే, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇంత బ్యూటీగా ఉంటుందని నేను అనుకోలే, నార్మల్గా ఉంటుందేమో ఇంకా వెరైటీ కానీ. గార్డెన్ అంటే ఇక గార్డెనే, నార్మల్గా మన గార్డెన్ మన కొంతమంది మన ఇంటి దగ్గర వేస్తారు కదా కొంచెం ముందు ఇంటి ముందర గడ్డి అది ఇది, సేమ్ అదే విధంగా. హాయ్, మన ఇంటి ముందర గడ్డి వేస్తాం కదా సేమ్ ఇప్పుడు ఇక్కడ గార్డెన్ గడ్డి ఉంది కదా సేమ్ అదే విధంగా అన్నమాట. ఇంతసేపు చెప్పినా కదా వాటర్ ఫ్లో మధ్య నుంచి లాస్ట్ వరకు ఉందని చెప్పి, అక్కడ దాకా కూడా ఇక్కడ చూడొచ్చు క్లియర్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి పోతున్నాయి వాటర్. ఇది మొఘల్ గార్డెన్ అంటే. ఇంకా కొంచెం ముందడి పోయినాక ఫైనల్ ఎట్లుంటుంది అనేది అటు కింద సైడ్ నుంచి ఎంతసేపు అటు సైడ్ నుంచి వచ్చినాం, ఇప్పుడైతే ఇటు సైడ్ నుంచి పోతాం. నాకు తెలిసినంత వరకు srinagarకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజిట్ చేస్తారనుకుంటున్నా. ఇయే చెట్లు మన వంకాయ చెట్లు ఉన్నట్టున్నాయి, సేమ్ వంకాయ చెట్లు ఉన్నట్టే. ఏం పూలో అన్ని వెరైటీ వెరైటీ మనకు తెలియదు, ఓన్లీ నాకు తెలిసిన ఇలా గులాబీ పువ్వు ఒకటి అంతే. నేను చెప్పినా కదా వాటర్ చూడండి, ఫైనల్ దాకా వాటర్ పోతూనే ఉంటాయి, ఫ్లోయింగ్ అనేది ఉంది dallake వరకు. ఇక్కడ నుంచి ఫస్ట్ కాడి నుంచి చూసుకుంటే అక్కడి నుంచి కూడా సేమ్ ఇక్కడ దాకా ఒకటే తిరుగున్నాయి అన్నమాట. అటు సైడ్ మొత్తం కొండలే ఇంకా. ఓకే, ఫైనల్గా అయితే వర్షం పడుతూనే ఉంది, ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు, ఫోటోలు దిగే వాళ్ళు దిగుతూనే ఉన్నారు. ఏది మాత్రం ఆగట్లే, వర్షం ఆగట్లే, మనుషులు ఆగట్లేరు, ఎవ్వరి పని వాళ్ళదే. ఓకే, ఫైనల్గా అయితే mugalgardens అయితే ఇంతవరకు ఇలా ఉందన్నమాట. ఇందులో చెప్పడానికి కూడా ఏం లేదు, ఓన్లీ చూపించడమే మొత్తం. మళ్ళీ సేమ్ ఎలా ఎక్కినాం అలాగే దిగడం. అండ్ అది వచ్చేసి అయితే అవుట్, ఇన్ అయితే అటు సైడ్ ఉంది, అవుట్ వచ్చేసి రైట్ సైడ్ అండ్ ఇన్ అయితే లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఇదే అన్నమాట mugalgardens అయితే ఇలా ఉంది. ఫైనల్గా పార్కింగ్ నుంచి బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు మనకు కనిపించేది మొత్తం dallake. మనం ఇక్కడ కూడా బోటింగ్ చేయొచ్చు, కాకపోతే ముందు మనకు బోట్స్లో అవి ఏమంటారు, చికెన్ అని, చాయ్ అని, అదని ఇదని అన్నీ చేస్తూ ఉంటారు. ఆడ ఇంకా బాగుంటుంది కొంచెం ముందడికి పోతే, అందుకోసం అని చెప్పి కొంచెం ముందడికి పోతున్నాం. ఆడ మనకి ఇంకా బాగుంటుంది. మీరు వస్తే కూడా ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడనే mugalgardens ముందు ఫస్ట్ ఇక్కడ టికెట్ తీసుకోవాలి, ఒక 24 రూపాయలు ఏమో ఉంటుంది టికెట్. ఇక్కడ చిన్న వర్క్ జరుగుతున్నట్టుందిగా. ఇప్పుడు మనకు కనిపించేది మొత్తం dallake. ఇప్పుడు మనకు కనిపించేదే mugalgardens video. And ఆ వీడియో అయితే mugalgardens video నిన్న తీసిన అన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇది అది చూసుకునేసరికి లేట్ అవుతుంది అని చెప్పి నిన్ననే కవర్ చేసినది. mugalgardens అయితే ఆ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనమైతే dallake చూసుకుందాం. dallake అనేది సేమ్ మన హైదరాబాద్లో మన ఏమంటారు ట్యాంక్ బండ్ ఉంటుంది కదా, సేమ్ ట్యాంక్ బండ్ లెక్కనే అనిపిస్తుంది. మధ్యలో చెరువు, చుట్టూ ఇట్లాంటి రోడ్డు, అసలు హైలైట్ అంటే హైలైట్ బాగుంది dallake. కాకపోతే హైలైట్ అంటే మధ్యలో ఏం మన దగ్గర బుద్ధుడు ఉంటాడు, కానీ ఇక్కడ బుద్ధుడు లేడు, ఒకటే డిఫరెంట్. అండ్ రోడ్డు మాత్రం సేమ్. అండ్ మన దగ్గర 4 వే, అటు 1 వే ఇటు 1 వే అంతే, సారీ అది కూడా సేమ్ ఇంతే ఉంటుంది అనుకుంటా రోడ్డు. ఎస్, ఇంకా ముందుకు పోతే ఎట్లుంటుంది బోటింగ్ అనేది చూపిస్తా, బాగుంటుంది అని చెప్పారు. నేను ఇంతసేపు నుంచి dallake పక్క నుంచే ట్రావెల్ చేసిన. ఇప్పుడు కూడా dallake దగ్గరనే ఉన్నా. మన వెహికల్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసిన. రోడ్డు పక్కన పార్కింగ్ చేస్తే ఫైన్ చలాన్ కొడతారంట పోలీసులు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు చూపిస్తా చూడండి. ఇగో ఇదన్నమాట హౌస్ బోటింగ్స్ ఇలా ఉంటాయి. అండ్ మనకు గేట్ 1, గేట్ 2, గేట్ 3 అని చెప్పి ఇప్పుడు ఇక్కడ మనం present sorry ghat number 1, ghat number 2 అని చెప్పి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఘాట్ 10 దగ్గర, ఘాట్ నెంబర్ 10 దగ్గర ఉన్నాం. మనకు ఇట్లా చాలా ఉంటాయి, ఒక 15-16 దానికేమో ఉంటాయి అనుకుంటా. కాకపోతే కొంచెం ఘాట్ 1 నుంచి మనకు 10, 11 ఆ టైప్ వరకే బాగుంటాయి. ఎందుకంటే మనకి ఇక్కడ ఏమంటారు, హౌస్ బోటింగ్లో మనకు తినేటి కానీ అట్లాంటివి ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇక్కడ మనకు సైడ్ కోపడు, కాకపోతే వాళ్ళు మధ్యలో మధ్యలో తిరుగుతారు. మీకు జూమ్ చేసి చూపిస్తా. ఇప్పుడు మనం ప్రజెంట్ ఘాట్ నెంబర్ 10 దగ్గర ఉన్నాం కదా, ఇంకా ఘాట్ నెంబర్ 1 అటు సైడ్ నుంచి ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచే కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్క ప్రైస్ ఎంత ఉంది ఏం కదా అనేది ఇప్పుడు మనం అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ అడిగితే చెప్తారో చెప్పరో తెలియదు, కాకపోతే అడిగి చూద్దాం. ఇప్పుడైతే బోట్ అయితే మాట్లాడేసిన కిందికి వచ్చేసి ఒక మనకు ఒకరికి వచ్చేసి ఫస్ట్ 500 600 చెప్పారు.
बैठा ए वला ज़्यादा ए वला से एल्बम छुट
ఓ ఇప్పుడు వచ్చేసి మనమైతే బోట్లోకి వచ్చేసినాం అన్నమాట.
माना या
యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి ముందు అడిగితే బోట్కి వచ్చేసి ఎంత అన్నారంటే 1500 1600 అన్నారు. ముందడికి వచ్చిన అన్న ఒకటే మాట, 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు తిరగాలని చెప్పిన.
या हो रहा ना मुझे या हाने लाम तू ए चलाओ ना ये राइट
అయితే మన వాళ్ళు ఏమన్నారంటే 500 ఇయ్యన్న 15 నిమిషాలు తిప్పుతా అన్నారు. గట్టిగా మాట్లాడితే లేదు 300 ఇస్తా అని చెప్పిన. 300కే dallake లో అయితే మనం హౌస్ బోటింగ్ చేయబోతున్నాం.
मोलाने से
ఇది కేవలం హౌస్ బోటింగేనా? Srinagar లో అసలు మామూలుగా లేదు ఎంజాయ్, అసలు తొందర తొందర పోవాలి. కానీ నార్మల్గా ఎంత తీసుకుంటారు ఏందని అడుగుదామని చెప్పి ముందడికి వస్తే మనకి కనపడ్డాయి.
ए तार था हो कुन चोट या
ఈ కనపడితే నేనేం చేసిన అంటే అడిగిన నార్మల్గా అడిగితే మనకు 300కే కదా టకటక చేసిపోదాం అన్నట్టు ఆలోచనతో అయితే చేసినాం. ఇంకోటి ఏంటంటే మనం వాక్ బార్డర్ దగ్గరికి పోవడానికి ఖచ్చితంగా 10 నుంచి 12 గంటల వరకు పడుతుంది.
తప్పనిసరిగా చిక్కుని బేమా షోద్ బ్యూ షోద్
ఎందుకంటే చాలా దూరం ఉంది, రోడ్డు కూడా బాగాలేదు. కాబట్టి ఈరోజు ఎట్లా చేరుకోలేమనే ఆలోచనతో హౌస్ బోటింగ్ అయితే చేయడం జరుగుతుంది.
ఆనే అల్వమా
ఇక్కడ ముందు మీకు హౌస్ బోటింగ్లో ఏమైందంటే షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. హౌస్ అంటే బోట్లలోనే షాప్స్ పెడతారు, పండ్లు కానీ ఇంకా వాటర్ బాటిల్స్ కానీ అవి ఇవి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ముందైతే ఇగో ఈ విధంగా ఈ మొత్తం ఇక్కడ చూడండి, ఇది మొత్తం షికార్ అంటారు, అంటే షికార్ చేయడం అన్నమాట.
మొత్తం షికారా మొత్తం house boat
ఈ మొత్తం షికార్ అన్నమాట. అవి వచ్చేసి హౌస్ బోట్స్ అన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇలా మనం హోటల్స్ తీసుకోవచ్చు, ఉండొచ్చు. కిత్నా పడేగా బాయ్ హోటల్స్ కో?
ये इसमें रहता है ब्रो, इसमें रहता है क्या रहता है, deluxe, super deluxe, yeah, it's up to that range.
हाँ कितना वो कम वाला रेंज को कितना?
कम वाला range going to be up to 4,000 in this season.
4000 पक्का?
Yeah, 4,000 MAP. It's up to your plan actually, you know, which kind of plan you wants to, you know, to make or to offer.
अच्छा Okay okay.
Jofa kemis? Eh, match చలానే చాచిన మీ నంబర్ అయితే
చూడండి మధ్యలకు కూడా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది, అసలు బాగుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి మనకు బోట్లో పండ్లు కూడా అమ్ముతున్నారు. ఎట్లా ఉందో చూడండి, హైలైట్ అండ్ హైలైట్.
మాకు వచ్చి కసు
బాయ్ కిత్నా ఏ కప్ కో ఏ ప్లేట్? మొత్తం అరటి పండ్లు, పైనాపిల్స్, మ్యాంగో, గ్రేప్స్ లేవు. ఇవైతే ఒకటి వచ్చేసి 100 రూపాయలు అంట ప్లేటు.
ఎంత?
బాబాయ్ హాయ్, అయ్యో అచ్చా మే అచ్చా హై, ఆప్ కైసే హో? ఓ భయ్యా. ఇక్కడ చూడండి, ఒక బోట్లో అయితే చాయ్ అండ్ కాఫీ ఇంకా అవైతే అమ్ముతున్నారు. బాయ్ క్యా క్యా మిలేగా? మిల్క్ కాఫీ చాయ్ తీన్. ఠీక్ హై, ఠీక్ హై. ఇదన్నమాట. బాబా బాబా బోట్స్ చూడండి, వరుసగా 4 బోట్స్ ఒకటే తీరుగా పోతున్నాయి. మామూ ఓ బోట్ తాకుతున్నాయి, ఏం కాదులే వీటికి, చెక్కయ్యే కాబట్టి అంత పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, మనం వచ్చేసి ఇక ఇటుకు పోతాం అనుకుంటా. ఎస్ ఇడికే అనుకుంటా, రైట్. ఇది మొత్తానికి మన బోట్ అయితే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు అయితే తిరిగి వచ్చినాం అన్నమాట. ఇది బోటింగ్, హౌస్ బోటింగ్ అంటే ఏం లేదు. 300 అయితే ఇద్దరం అయితే తిరిగేసినాం, చాలా బాగా అనిపించింది. ఒకవేళ మీరు కూడా వస్తే ట్రై చేయండి. మొత్తానికి ఇక్కడ షికార్ అయితే చేసేసినాం, బోట్ షికార్. అండ్ హౌస్ బోట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అంటే మొత్తం వాటర్లలోనే, వాటర్లో బోట్స్ ఉంటాయి కదా, బోట్స్లలోనే ఇల్లులు ఉంటాయి అన్నమాట. మీరు చూసిరు కదా ఈ విధంగా అన్నమాట.